Swiggy delivery బాయ్ని షర్టు ప్యాంట్ ఇప్పి డ్రాయర్ మీద నిలబెట్టి కొట్టిరు. పరిగెత్తిచ్చి పరిగెత్తిచ్చి కుక్కని కొట్టినట్టు కొట్టిరు, దున్నని బాదినట్టు బాదిరు. ఈ ఇన్సిడెంట్ ఎక్కడ జరిగిందంటే మన ఆంధ్రప్రదేశ్లో వైజాగ్ ఆక్సిజన్ టవర్స్ లోపల ఈ ఇన్సిడెంట్ జరిగింది. ఒక delivery boy, Swiggy delivery boy order ఇవ్వడానికి అపార్ట్మెంట్లోకి వెళ్ళి అన్న అని అన్నందుకు సో అతని మీద అయితే దాడి చేసిరు. ఇతను ఇతని వర్షన్, డెలివరీ బాయ్ వర్షన్ ఇది. అన్న అని పిలిచినందుకు వాళ్ళు నా మీద దాడి చేసిరని చెప్పేసి డెలివరీ బాయ్ వర్షన్. బట్ అతడు కస్టమర్ ఆర్డర్ పెట్టిన కస్టమర్ ఎవరైతే ఉన్నారో ఇతని వర్షన్ ఏంటంటే మా పని మనిషితోనే అసభ్యకరంగా మాట్లాడిండు, అందుకే మేము సో దాడి చేసామని చెప్పేసి ఆయన మాట్లాడిండు. సో ఏదేమైనా సరే అలా కొట్టడం మాత్రం సో చాలా అంటే చాలా తప్పు. అర్థమవుతుందా? డెలివరీ బాయ్స్ మీద చేయి చేసుకోవడం అనేది చాలా తప్పు. ఒకవేళ డెలివరీ బాయ్స్ మీద అదే డెలివరీ బాయ్ వచ్చి పని మనిషి మీద వాళ్ళతో అసభ్యకరంగా మాట్లాడినా, సో ఇంకేమైనా మాట్లాడినా మీకు ఒక చట్టం ఉంది, ఒక న్యాయం ఉంది. సో మీరు అతన్ని ఆపేసి అక్కడిని గేట్ కాడ ఆపేసి పోలీసులకు ఫోన్ చేసి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయాల్సింది. అలా కాకుండా దొంగ నా కొడుకుల దగ్గర పైసలు ఉన్నాయని చెప్పేసి పలుకుబడి పైసా, సో చాలా నాకు తెలిసి విచ్చలవిడిగా డబ్బులు ఉండి ఉంటాయి అతని దగ్గర, చాలా పైసా ఉంది, పవర్ ఉంది, ఏం చేసినా ఎవడేం బీకలేడు అని చెప్పేసి సో డెలివరీ బాయ్ని ఎలా కొడుతున్నారో మీకు పక్కన స్క్రీన్ మీద చూపిస్తాను. అంత దారుణంగా కొడుతురు ఆ స్విగ్గీ డెలివరీ బాయ్ని. చొక్కా ప్యాంట్ ఇప్పేసి అండర్ డ్రాయర్ అంటే డ్రాయర్ మీద నిల్చోబెట్టి కొట్టిరు. అతను ఆ పక్కన ఉన్నటువంటి రూమ్లో వేసి చొక్కా ప్యాంటు రెండు ఇప్పేసేసి చెడ్డి మీద డ్రాయర్ మీద నిల్చోబెట్టి బయటికి పంపించేసారు వాడు. అంటే దానికన్నా బిఫోరు ఏంటంటే ఆ డెలివరీ బాయ్ పారిపోతే అసలు బయటికి వెళ్ళిపోయే ప్రయత్నం చేస్తూ ఉంటే అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీలు గల్లా పట్టుకొని లోపల గుంజేసారు. మీకు స్క్రీన్ మీద చూపిస్తాను ఒకసారి చూడండి, గల్లా పట్టుకొని లోపల గుంజేస్తూ ఉన్నారు. అంటే సెక్యూరిటీస్ కూడా ఎంత అసలు అసలు ఆపేటోడు ప్రయత్నం చేయాల, ఆపేటోడు ప్రయత్నం కానీ అడ్డుకునే ప్రయత్నం కానీ ఎవరు చేయలే. ఆ డెలివరీ బాయ్ని కొడుతుంటే అందరు సినిమా చూసినట్టు చూసిరు, వేడుక జరుపుకున్నట్టు సో చూసిరు, కానీ అక్కడ ఎవరు అడ్డుకునే ప్రయత్నం చేయాల. సో ఇదొకటి నాకు చాలా బాధాకరంగా ఉంది. ఇంకొంతమంది అక్కడ నేను ఫుటేజ్లో చూసిన అసలు ఏమీ అక్కడ ఏమీ జరగనట్టు, అసలు ఏం కానట్టు సో వీళ్ళ పనిలో వీళ్ళు వెళ్ళిపోతూ ఉన్నారు. అసలు ఏం జరుగుతుందిరా బాయ్ మన సొసైటీలో? అసలు డెలివరీ బాయ్ అంటే నిజంగా చెప్తున్నాను, ఒక వెంట్రుక ముక్కతో సమానం చేసి వాడేసారు స్విగ్గీ డెలివరీ బాయ్స్కి. అసలు ఏం అసలు ఎందుకు అలా కొట్టాల్సిన అవసరం ఏముంది? ఆడికి అంత గుద్దబలిపోయింది, నాకు అర్థం కావట్లేదు. ఇంకోటి ఏంటంటే సో స్విగ్గీ డెలివరీ బాయ్స్ పైన ఇంత దారుణం జరిగితే కనీసం స్విగ్గీ మేనేజర్లు కానీ మేనేజ్మెంట్లు కానీ సీఈఓలు కానీ ఓనర్లు కానీ సంబంధించిన వాడు ఒక్క నా కొడుకైనా సరే అరే ఇలా జరగడం చాలా బాధాకరమని బాధాకరం అని చెప్పేసి వీళ్ళు ఒక చిన్న ట్వీట్ పెట్టడం కానీ చేసిరా చేయరు. మరి ఏం బీక్తురు వీళ్ళు? స్విగ్గీ స్విగ్గీ మేనేజ్మెంట్ ఏం బీక్తా ఉంది? ఈ విషయంలో కాదు, చాలా ఇన్సిడెంట్స్ జరుగుతాయి ఇలానే. స్విగ్గీ డెలివరీ బాయ్ని కొట్టినా, యాక్సిడెంట్ అయ్యి చచ్చిపోయినా, వాడిని ఏం చేసినా సరే పట్టించుకోరు. అసలు ఎందుకు అలా?
వీళ్ళు ఎంతో కష్టపడి పనిచేస్తారు, ఎండకి వానకి చలికి ప్రతీది ప్రతీది. ఈ ఎండాకాలంలో మనం చూసుకోవచ్చు ఎండ ఎలా కొడుతుందా అని చెప్పేసి. వర్షాకాలంలో పైనుంచి వర్షం దారుగా పడుతున్నా సరే ఎక్కడ గోతులు ఉన్నాయో తెలియదు, గుంటలు ఉన్నాయో తెలియదు, అలాంటిది ప్రాణాలకి తెగించి వీళ్ళు డెలివరీ ఫుడ్ డెలివరీ సర్వీస్ చేస్తూ ఉంటే వాళ్ళని వెంట్రుక ముక్కతో సమానం చేస్తూ ఉంటారు. అసలు ఎందుకు రెస్పాండ్ అవ్వరు? ఇదో ఒకటి నాకు అర్థం కావట్లేదు. ఏం బీక్తారో మరి స్విగ్గీ మేనేజ్మెంట్ ఏం బీక్తుందో నాకు అర్థం కావట్లేదు. అంటే ఇప్పుడు పేదవాళ్ళంటే చిన్న చూపే, బట్ నేను ఇక్కడ ఏంటంటే స్విగ్గీ డెలివరీ బాయ్స్కి ఇప్పుడు ఎవరైతే ప్రజెంట్ ఫుడ్ డెలివరీ బాయ్గా పనిచేస్తున్నారో అసలు మీరు ఎక్కడ మీరు పని చేయడం వల్ల అసలు మీకు అసలు మీకు ఇజ్జత్ ఉందా? మీ కష్టానికి ఫలితంగా ఒక రూపాయి వస్తుందా? రావట్లేదు. రానప్పుడు దాన్ని మానేసి ఇంకో పని వీలైనంత తొందరగా ఇంకో పని చేసుకోండి. అసలు మ్యాక్సిమం ఏ పని దొరకక ఈ పని చేస్తూ ఉంటారు నాకు తెలిసి చాలామంది అంతే. సో చదువుకున్న చదువుకి అర్థం ఉండదు, ఏం చేయాలో తెలియక ఈ జాబ్ హైదరాబాద్లో వచ్చేసి నాకు వెంటనే జాబ్ కావాలంటే ఫుడ్ డెలివరీ బాయ్ జాబ్ ఉంటుంది. Three sixty five days twenty four hours ఎప్పుడైనా చేసుకోవచ్చు, జాయిన్ అవ్వవచ్చు స్విగ్గీలో కానీ జొమాటోలో కానీ. అసలు చాలా అంటే చాలా సిగ్గు ఉండాలి అసలు స్విగ్గీ మేనేజ్మెంట్గా కానీ కాస్త సిగ్గు ఉంది అక్క మీకు అడుగుతున్నా నేను. కనీసం ఫుడ్ డెలివరీ బాయ్స్కి బేసిక్ సదుపాయాలు లేవు. మీరు ఎప్పుడు ఎప్పుడు వచ్చే ఎన్ని సంవత్సరాలు అవుతుంది, కనీసం స్విగ్గీ డెలివరీ బాయ్స్కి కూర్చొని తినడానికి ప్లేస్ ఉందా ఎక్కడైనా? వీళ్ళు ఎక్కడ కూర్చొని తినాలి? ఏ మురికి కాలువల ప్రక్కన, సందుల్లో, గొంతుల్లో, ఏ చెట్ల కిందనో, ట్రాఫిక్ కాడనో, ఎక్కడ ఫుట్పాత్ పైన తినాలి. కనీసం వీళ్ళకు టాయిలెట్ పోయడానికి కూడా సదుపాయాలు ఉండవు రెస్టారెంట్లో. ఇంకొన్ని రెస్టారెంట్లో లోపలికే రానియరు. అయ్యమ్మా చే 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 ఇలా జరగడం చాలా బాధాకరం. నేను ఒకటే చెప్తున్నాను డెలివరీ బాయ్స్కి, అసలు వీలైనంత తొందరలో ఈ ఫీల్డ్ మానేసి ఇంకో పని చూసుకోండి, మీ జీవితాలు బాగుపడతాయి. అక్కడే ఉంటే మీ జీవితాలు మొడ్డగుడిచిపోతాయి, దాన్ని వదిలి దింగి వేరే పని చూసుకోండి. నా తరపు నుంచి మీకు ఇచ్చే ఒక బెస్ట్ రిక్వెస్ట్, అంటే ఒక సజెషన్ అనుకోండి, నేను చెప్పేది ఒక రిక్వెస్ట్ అనుకోండి. రైట్.